జిల్లా కలెక్టరేట్లోని సింగరేణి హాల్లో జరిగిన మీడియా సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ శంకర్ విలాస్ బ్రిడ్జ్ స్థలంపై శ్యామలానగర్, సంజీవయ్య నగర్ రైల్వే ప్రాజెక్టులపై అధికారులతో చర్చించామని తెలిపారు. న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం 4.68 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పారు. గత ప్రభుత్వం 13,000 గృహాలు నిర్మాణం చేస్తే వాటిలో ఉండేందుకు ప్రజలు ఇష్టపడడం లేదని, వాటి ఆక్యుపేషన్ కోసం చేయాల్సిన పనులపై హౌసింగ్ అధికారులతో మాట్లాడడం జరిగిందని అన్నారు. 40-50 సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న పేదలకు జీవో నెంబర్ 30 ద్వారా పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నామని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. నగరం మొత్తం అందంగా తీర్చిదిద్దేందుకు మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి పనిచేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర తెలిపారు.
ఎక్కడైనా సరే వాటరు వర్షం హెవీగా పడ్డప్పుడు ఆటోమేటిక్గా లోతట్టు ప్రాంతాలకు నీళ్లు వెళ్తాయి. ఇవన్నీ అంటే ఎప్పటి నుంచో గుంటూరులో ఓవరాల్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ రకరకాల ఆక్యుపై డ్రైన్ల మీద ఆక్యుపై చేయటం ఇవన్నీ ఉన్నాయి. మీరు చెప్పిన ఇష్యూసే వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నాం. ఇవన్నీ ఇప్పుడు సపోజ్ మీరు మూడు వంతెనలదే మనం ఆరు దాన్ని డ్రైనేజ్ చేయాలంటే 90 ఇళ్ళు ఆక్యుపెన్సీ తీసేయాలి. ఈ 90 మంది నిరుపేదలు, వాళ్ళు ఎక్కడా లేక వాళ్ళ పిల్లలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళని చేయాలంటే ఆల్టర్నేట్ సైట్ చూపించాలి, కాంపెన్సేషన్లు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, వాళ్ళని ఒప్పించాలి. ఇవన్నీ టక్కటక్క మనం మీరు అనుకున్నంత ఫాస్ట్గా అవ్వవు. ఇప్పుడు మేము చేసే ప్రయత్నమే అది. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఎట్లా చేసుకుంటే డెఫినెట్గా స్లోగా వన్ బై వన్ సాల్వ్ అవుతాయి. బ్రిడ్జెస్ వచ్చేటప్పటికి మల్టిపుల్ బ్రిడ్జెస్లో మీకు ఆల్రెడీ శంకర్ విలాస్ దానికి వచ్చేటప్పటికి చిన్న రైల్వే ప్రాపర్టీస్ మనకి ఇవ్వాలి. అది కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది ఎక్కడ దాకా వచ్చింది. మనం న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేయమని అడిగాం. లాస్ట్ టైము చేసినప్పుడు డిఆర్ఎం గారు వీళ్ళు సబ్మిట్ చేశారు. 4.68 crores sanction అయింది దానికి కూడా. అంటే దాదాపుగా 5 కోట్ల రూపాయలు న్యూ గుంటూరు రైల్వే స్టేషన్కి మోడర్నైజేషన్. ఆ వర్క్లు టెండర్లు అన్ని పిలిచి చేయాలంటే అదొక 3 మంత్స్ పడుతుంది.